10th class ఫలితాలు విడుదలైనాయి. ఆ ఫలితాలలో భాష్యం విద్యార్థులు చాలా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారండి. దాని సమయం స్టేట్ వైడ్గా మనకి స్టేట్ వైడ్గా వచ్చేసరికి 597 హైయెస్ట్ మార్క్ వచ్చిందండి. 596 సెకండ్ హైయెస్ట్ మార్క్స్ ఇద్దరికి వచ్చిందండి. 595 మార్క్స్ ముగ్గురికి వచ్చిందండి స్టేట్ వైడ్గా. అదేవిధంగా మన భాష్యం ఈస్ట్ గోదావరి తీసుకుంటే 595 మార్క్స్ సాధించిన మా విద్యార్థులు ఇద్దరండి. 594 మార్క్స్ సాధించిన విద్యార్థులు ఇద్దరండి. 593 మార్క్స్ సాధించిన విద్యార్థులు ఒకడు ఉన్నారు. 591 సాధించిన వాళ్ళు నలుగురు ఉన్నారండి. అలా మొత్తం 590 అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 11 మంది పిల్లలు ఉన్నారండి. అలాగే 570 మార్క్స్ అబోవ్ సాధించిన వాళ్ళు 70 మంది ఉన్నారండి. ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఈ మార్కులు సాధించారండి. ఇంత మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఇంత మంచి ఫలితాలను సాధించడానికి కారణమైన తల్లిదండ్రులకి, మా విద్యార్థిని విద్యార్థులకు అండ్ ఉపాధ్యాయులకు నా శుభాకాంక్షలు అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ హంసిని. నేను భాష్యం రాజమండ్రిలో చదువుకున్నాను. నేను ఇప్పుడు 595 స్కోర్ చేశా ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్‌లో. ఈ స్కోర్ చేయడానికి నా హార్డ్ వర్క్ ఎంతైతే ఉందో, మా టీచర్స్ సపోర్ట్ అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకు అంతే సపోర్ట్ చేసింది. ఈ సక్సెస్‌ని నేను అచీవ్ చేయడానికి నా స్కూల్ నుండి నాకు ఎంతగానో సపోర్ట్ లభించింది. అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇయర్ లాంగ్ కూడా మా టీచర్స్ నాకు కాన్సెప్ట్స్‌ని అర్థం చేసుకోవడానికి ఏంటి, అలాగే ప్రెషర్ సిట్యుయేషన్స్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న విషయంలో నాకు చాలా హెల్ప్ చేశారు. సో, ఇయన్నీ ఫ్యాక్టర్స్ కూడా నాకు ఎగ్జామినేషన్స్‌లో ఎటువంటి స్ట్రెస్ తీసుకోకుండా హ్యాపీగా, ప్లెజెంట్‌గా రాయడానికి హెల్ప్‌ఫుల్ అయ్యాయి. అది చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ నేను ఈ స్కోర్ చేయడానికి. సో, ఇలా చాలా ఇయర్ అంతా కూడా ఒక స్కూల్‌లో ఒక హ్యాపీ, పీస్‌ఫుల్ ఎన్వైర్న్‌మెంట్‌లో చదువుకోవడానికి నాకు చాలా కంఫర్టబుల్‌గా ఉంది. అది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టరే. నా ప్రిపరేషన్‌కి అది చాలా హెల్ప్‌ఫుల్ అయింది. సో, ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఈరోజు సక్సెస్‌ని అచీవ్ చేయడానికి హెల్ప్ చేసినందుకు మా టీచర్స్‌కి, అలాగే మా పేరెంట్స్‌కి, మా స్కూల్‌కి కూడా చాలా థాంక్‌ఫుల్‌గా ఉంటున్నా. సో, ఏదైనా ఒక స్టూడెంట్ ఒక సక్సెస్‌ని అచీవ్ చేయాలి అంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్‌తో ఒక పాటుగా సపోర్ట్ చేసే స్కూల్ భాష్యం లాంటి ఒక స్కూల్ అయితే ఉండాలని నేను అనుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నా పేరు లలిత. నేను భాష్యం దానవాయిపేట స్కూల్లో చదువుకున్నాను. నాకు 10th ఎగ్జామ్స్లో 594 మార్క్స్ వచ్చాయి. ఇందులో మా teachers, principal sir, school curriculum ఎంతో సహాయపడింది. ఇలా టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. నేను చదువుకోవడము, స్ట్రెస్ ఫ్రీ అలా చాలా ఉపయోగపడింది. భాష్యంస్ ఎగ్జామ్స్ ఆర్ఐటీస్ పెట్టడం వల్ల మా మిస్టేక్స్ మాకు తెలిసి దాన్ని సెకండ్ టైం మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడానికి చాలా హెల్ప్ చేశాయి భాష్యం ఎగ్జామ్స్ అన్నీ. అలాగే భాష్యం స్టూడెంట్స్, టీచర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు.
ఈ మార్క్స్ తెచ్చుకోవడంలో టీచర్స్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది. స్కూల్ కూడా చాలా హెల్ప్ చేసింది. School teachers, principal sir support, vice principal sir, teachers అందరి సపోర్ట్ కూడా చాలా ఉంది. అలాగే నేను కూడా నా హార్డ్ వర్క్ కూడా ఉంది. దాంతోనే పాటు టీచర్స్ అందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. ఆ స్ట్రెస్ ఫ్రీ లేకుండా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రజెంటేషన్ చేయాలి, దాని గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు టీచర్స్. ఎప్పుడన్నా స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని రిలీఫ్ చేసుకోవడానికి టీచర్స్ మోటివేట్ చేసి, అలాగే రామకృష్ణ సార్ కూడా ఎంతో మోటివేషన్ ఇచ్చి మనకి స్ట్రెస్ ఫ్రీ లేకుండా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవడం ఎలాగని నేర్పించి అంతా చేశారు. చాలా హెల్ప్ చేశారు టీచర్స్, స్టూడెంట్స్ అందరూ.